ఉంచాలి. హాయ్ అండి, ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ వండుకుందాం రండి.
అంతే.
తయారీ విధానం చూపిస్తా. అదిగోండి, చికెన్ తీసుకొచ్చి దాంట్లో పెట్టేసి ఒక గిన్నెలో పసుపు, ఉప్పు, కస్తూరి మేతి వేశాడు. దాంట్లోనే కొంచెం టేస్టీ సాల్ట్ వేసాడు. టేస్టీ సాల్ట్ వేసుకునే అవసరం లేదండి, మా ఇంట్లో చిన్న ఫంక్షన్ కాబట్టి బాగుంటుంది టేస్ట్ అని వేసినాం, అసలు అవసరం లేదు. కస్తూ చాలా ఈజీ అండి. బిర్యానీ మసాలాలు ఓ అదేం వేయలేదన్నమాట. పువ్వు, దాల్చిన చెక్క, ఎన్ని మొగ్గలు అవన్నీ వేసుకుంటాం కదా, అసలు వేయలే. ఎంత సింపుల్గా భలే టేస్టీగా బాగుందండి, తింటంటే కూడా చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. చూడండి, కొంచెం కారం వేసాడనమాట. ఇది మా ఇంట్లో తయారు చేసుకున్న కారం పట్టించింది. అయితే దీనికి ఎక్కువ కలర్ రాదనేసి కరానా కారం ఉంటుంది కదా, అది కూడా ఒక రెండు స్పూన్లు వేసాడనమాట మా తమ్ముడు. ఎందుకంటే మంచి కలర్ కనపడితే బాగుంటుంది బిర్యానీ అనేసి ఒక రెండు స్పూన్లు. అది మూడు కేజీలండి చికెను. ఇప్పుడు వేసింది గరం మసాలా, అది ప్యాకెట్లో వచ్చిన మసాలా ఉంటుంది కదా అదండి. మళ్ళీ తర్వాత కొంచెం చికెన్ మసాలా కూడా వేసేసిండు. గరం మసాలాను చికెన్ మసాలా రెండు, అది కొంచెం ఇది కొంచెం వేసేసిండు అనమాట. ఈజీగా ఉంది అసలు, భలే చిటుకు చిటుకు అయిపోయింది. ఎంతసేపు పట్టుద్దో అనుకున్నా నేను చికెన్ దమ్ బిర్యానీ అని. చాలా ఈజీగా మీరు కూడా ఒకసారి చేసుకొని ట్రై చేయండి, చాలా చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుందండి. అది లెమన్ రెండు మూడు కేజీలకి రెండు రెండు నిమ్మకాయలు పిం కోసేసి మధ్యలోకి పిండేస్తుండ అనమాట. అది చూడండి ఎంత బాగుంది చూడటానికి కూడా. అది రెండు చెంచాలు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాడు. అల్లం వెల్లిపాయ కూడా ఎక్కువ వేయలేదనమాట, టూ స్పూన్స్ వేసిండు. చిన్న చిన్న ఫంక్షన్ ఉందండి మా ఇంట్లో, మేము అంటే చిన్న ఫంక్షన్ అంటే ఇంట్లో వరకు, అందుకే చేసుకున్నాం, తయారు చేసుకున్నాం. అందుకని నేను దాన్ని వీడియో పెట్టాను ఎవరికైనా అవసరం పడుతుందని. చూడండి, రెండు స్పూన్లు పెరుగు, ఒక రెండు కప్స్ పెరుగు వేసాడు. అది బయట బకెట్ తీసుకొస్తాం కదా, బకెట్ ఐదు కేజీల బకెట్, అది ఆ పెరుగే అండి, మేమేం తోడేయలేదు. ఆ పెరుగు రెండు కప్పులు, అదే ఒక ప్లాస్టిక్ గిన్నెతోటి రెండు బౌల్స్ వేసాడు. అది ఫ్రైడ్ ఆనియన్స్ వేసాడు అనమాట. వేసి మొత్తం దాంట్లోనే కొంచెం ఆయిల్ కూడా వేసేసిండు. అది ఫ్రైడ్ ఆనియన్స్ తర్వాత కొత్తిమీర, పుదీనా. మీరు కూడా చేసుకోండి, మీకు ఈజీగా అయిపోద్ది. ఎక్కువ మసాలాలు కూడా ఎక్కువ ఘాటుగా లేకుండా ఏం లేకుండా చాలా చాలా ఈజీగా ఉందండి. దాంట్లో ఆయిల్ మర్చిపోయాడు, ఇప్పుడు వేస్తాడు. ఆయిల్ వేసి మొత్తం కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసిండు అనమాట. అదిగోండి ఆయిల్ కొంచెం వేసాడు. ఆయిల్ ఎంత, ఒక పావు కేజీ అంత వేసాడు అనమాట మొత్తం ఆయిల్. దాంట్లో మూడు కేజీల చికెన్కి ఒక పావు కేజీ ఆయిల్ వేసి మొత్తం మిక్స్ చేసేసిండు. బాగా చేసి మూత పెట్టి పక్కన పడి పక్కన వేసి ఒక అర్ధగంట సేపు నాననీయాలన్నమాట చికెన్ని. ఈ లోపు ఈ లోపల ఎసరు పెట్టుకొని మనం రైస్ కడుక్కొని అన్నం ఉడికేసరికి ఆ చికెన్ కొంచెం నాని బాగుంటుంది. ఎందులో దమ్ చేయాలనుకున్నామో అందులోనే కలిపేసిండు మొత్తం. ఇంకా మొత్తం కలిపేసి ఇలా మొత్తం స్ప్రెడ్ లాగా చేసేసి దానిపైన మూత పెట్టేసి కింద అట్ల పేనం ఉంటుంది కదా, దోశ పేనం, మా ఇంట్లో పాత దోశ పేనం ఉంటుంది, అది పెట్టి దానిపైన కొంచెం ఇసుక పోసి పెట్టాడు గిన్నె. గిన్నె అడుగంటకుండా బాగుంటుంది, గింత కూడా మాడటం అనేది మాడు వాసన రాకుండా ఉండాలనేసి అది అట్ల పేనం పెట్టి దానిపైన కొంచెం ఇసుక పోసి దానిపైన ఈ గిన్నె పెట్టాడనమాట, వంట చేసుకునే గిన్నె. అది మా అస్సలు కింద కొంచెం కూడా అడగండి, ఒక్కొక్కసారి మనము దమ్ బిర్యానీ చేస్తే అడుగంటుంది కదా, అలా కాకుండా చూడండి నీళ్లు పొయ్యి మీద పెట్టేస్తారా, దాంట్లో నాలుగు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, లవంగాలు, యాలక్కాయలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసాడు అంతే, ఇంకా ఏమీ లేదు. కొంచెం ఆయిల్ వేసిండు దాంట్లో, కొద్దిగా సాల్ట్. అవి నీళ్లు బాగా మరిగేటప్పుడు ఈ బాగా బిర్యానీ బియ్యం వేసేసిండు. బిర్యానీ బియ్యం చకచక చకచక ఉడికితే ఒక త్రీ ఫోర్త్ అంటే సగం, ఒక ఎయిటీ పర్సెంట్, ఎయిటీ కూడా కాదండి సిక్స్టీ పర్సెంట్ ఉడికాకే తీసేసిండు. ఏం కాదు దాంట్లో దమ్ అయిపోద్ది చూడండి, కొంచెం ఎసరెసరే పోసేసిండు ఆవిరొస్తే ఉడుకుద్దని. అదిగో అది తీసేసి చూడండి ఆ పచ్చిమిరపకాయలు అన్నీ మొత్తంతో అలా అన్నీ వేసేసిండు. మసాలా బిర్యానీ మసాలా మొత్తం ఆ వాటర్లోనే వేసేసిండు అనమాట. ఇంక ఈ కింద దాంట్లో ఏమి వేయలేదు. నాకైతే చాలా ఈజీగా అనిపించిందండి, చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను లాస్ట్ వీడియో తీయలేకపోయినాను, తినేటప్పుడు తీద్దామంటే నాకు కుదరలేదు. చూడండి ఇంకంతే దమ్ అయిపోద్ది అనమాట. ఇంకంత మొత్తం స్ప్రెడ్ చేసి పైన స్ప్రైడ్ అదే ఏంటి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి కొంచెం ఆయిల్ వేసాడు. అన్నం మొత్తం అట్లా అట్లా పరిచిన తర్వాత ఇప్పుడు వేస్తాడనమాట లాస్ట్లో. అదిగోండి కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం నెయ్యి కరగబెట్టి కొంచెం ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసాడు. వద్దొద్దు నెయ్యి ఉంది అంటే మళ్ళీ అప్పుడు అది అది బంద్ చేసి నెయ్యి కరగబెట్టి నెయ్యి దానిపైన మొత్తం ఇట్లా స్ప్రెడ్గా వేసేసి కొంచెం ఇలాచీ పౌడర్ కూడా చల్లిండండి, ఎందుకంటే చాలా బాగుంటుంది. ఆయిల్ వేస్తుంటే వద్దు ఆయిల్ వేయొద్దంటే మళ్ళీ అప్పుడు కొంచెం నెయ్యి ఇంట్లో కాసిన నెయ్యి ఉంటే దాన్ని కరగబెట్టి ఫ్రిడ్జ్లో ఉంటే డీప్ ఫ్రిడ్జ్లో దాన్ని కళాయిలో వేసి కరగబెట్టి అది ఇలాచీ పౌడరు, ఇలాచీ పౌడర్ వేస్తే చాలా టేస్ట్ ఉంటుందంట. కరగబెట్టి వేసాడు. అన్నీ వేసేసి దానిపైన మూత పెట్టి బకెట్ పెట్టి ఒక్క ముప్పై నిమిషాలు ఉంచిండండి. చాలా దమ్ అయిపోయింది, చాలా చాలా బాగుంది. గింత కూడా అడగంటలేదు, చాలా టేస్టీగా ఉంది. అదిగో నెయ్యి పోస్తున్నాడు, బాగుందండి, చాలా బాగుంది. మీరు కూడా ఈజీగా ఉంది, మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?